మనం కొన్ని కొన్ని వ్యవస్థల గురించి చాలా అద్భుతంగా ఊహించుకుంటూ ఉంటాం, ఆ వ్యవస్థను చాలా హై ఎండ్లో గౌరవించుకుంటూ ఉంటాం. అండ్ మరికొన్నిసార్లు వాటి పనితీరు చూసి ఓ ఇంతేనా అని చెప్పి కూడా నిట్టూరుస్తూ ఉంటాం. సీరియస్లీ ఇది నిజం. ఆంధ్రప్రదేశ్లో రెండు వారాల నుంచి ఏం జరుగుతుందో మనం చూస్తూ ఉన్నాం. దాదాపు పదహారు రోజుల నుంచి కోట్ల మంది నమ్మకానికి సంబంధించిన తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి చుట్టూ, ఆ ప్రసాదం చుట్టూ అక్కడ వాడిన నెయ్యిలో కల్తీ జరిగిందని చెప్పి సాక్షాత్తు ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న వ్యక్తే శాస్త్రీయ ఆధారాలు లేకుండా తాను ఒక ఆరోపణలు చేస్తే దాన్ని పట్టుకొని ఎంత లాగారో చూసాం. సరే, సుప్రీంకోర్టుకు చేరింది. సో ఈ ఈ పొలిటికల్ పెంట ఏదైతే ఉంటుందో దానికి ఫుల్ స్టాప్ పడి ఒక జెన్యున్ విచారణ సాగే విధంగా సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ఇవ్వబోతుంది అని చెప్పి డెఫినెట్లీ ఎక్స్పెక్ట్ చేశాం. సరే, సుప్రీంకోర్టు ఒక స్వతంత్ర విచారణ కమిటీ నియమి నియమించుకుంటూ తీర్పు చెప్పారు. అందులో ఇద్దరు సిబిఐ, ఒకరు ఎఫ్ఎస్ఎస్ఏఐ, ఇంకొకరు ఆంధ్రప్రదేశ్ నుంచి ప్రభుత్వం నామినేట్ చేసి ఇద్దరు అధికారులు అందులో ఉంటారు. సరే, ఇక్కడ వరకైనా బాగానే ఉంది, ఇక్కడ వరకైనా బాగానే ఉంది. ఒక స్పెసిఫిక్ గైడ్ లైన్స్ ఏమైనా ఇచ్చిందా సుప్రీంకోర్టు? ఒక స్పెసిఫిక్ గైడ్ లైన్స్. మొదట గైడ్ లైన్ ఏంటి? ఇప్పుడు ఇది పూర్తిగా పొలిటికల్ పెంట చేసి పెడుతూ ఉన్నారు. అధికారంలో ఉన్న వాళ్ళు దీన్ని రాజకీయం కోసం వాడుతున్నారు. నెక్స్ట్ విచారణ కూడా అదే చేసే అవకాశం ఉంటుంది కదా. సెంట్రల్లోనూ వాళ్ళే, స్టేట్లోనూ వాళ్ళే. నెక్స్ట్ విచారణ కూడా ఏదో ఒకటి ముఖ్యమంత్రి జడ్జిమెంట్ ఇచ్చిన తర్వాత దాన్ని అంతో ఇంతో నిరూపించే విధంగా ఎలాగో అలా పోయి లాగుదాం, ఎలాగో అలా ముందుకు పోదామని చెప్పి ఈ ఈ విచారణ సంస్థ ముందే ఆలో అట్లా అటువంటి వే అంటే అట్లా తప్పుదారిలో వెళ్లకుండా సుప్రీంకోర్టు డెఫినెట్లీ నేను ఏం ఎక్స్పెక్ట్ చేశాను, ఇప్పుడు మొదట క్లారిటీ కావాల్సింది ఏంటి, నెయ్యి అనేది అక్కడ కల్తీ జరిగిందా జరగలేదా అన్నది తేల్చాలి. కల్తీ జరిగిందా లేదా. తిరుమలలో ఒక మెకానిజం ఉన్నప్పుడు ఆ నెయ్యి ముందే టెస్ట్ చేస్తారు, అప్ టు the mark లేకపోతే వెనక్కి పంపుతారు, అప్ టు the mark ఉంటేనే లోపలికి పెడతారు. సో మరి కల్తీ జరిగిందా లేదా, అసలు అప్ టు the mark లేని దాన్ని లోపలికి పంపించారా, లేదు బయటకు పంపించేశారా, ఏం జరిగిందో మొదటి విడతగా అదిగో ఇరవై ఇరవై రోజుల్లో మాకు రిపోర్ట్ ఇవ్వండి అని చెప్పి అంటే ఏ పాయింట్కు వాళ్ళు ఏమంటారు స్ట్రిక్ట్ అవ్వాలో, ఏ పాయింట్కు వాళ్ళు ఏమంటారు పరిమితం అవ్వాలో తెలుస్తుంది. ఇది ఒక పొలిటికల్ కక్ష సాధింపు వైపు వెళ్లకుండా మొదట ఇప్పుడు అందరికీ కావాల్సింది ఏంటి, అక్కడ లడ్డు కల్తీ జరిగిందా లేదా, కల్తీ జరిగిందా లేదా ఎప్పుడు తెలుస్తుంది, నెయ్యి లోపలికి వెళ్ళిందా లేదా, అప్ టు the mark లేనిది. బయట టెస్ట్ చేసే మెకానిజం ఉంది కదా తిరుమలలో, బయటకు పంపించేశారా లేకపోతే అక్కడ ఎవరైనా కుమ్మక్కాయ లోపలికి పంపించారా, ఇదంతా ఇవన్నీ తెలియాలి అని అంటే విచారణ ఫస్ట్ దానికే పరిమితం అవ్వాలి. విచారణ మొదట దానికే పరిమితం అవ్వాలి.
కానీ అటువంటి గైడ్ లైన్స్ ఏవి సుప్రీంకోర్టు ఇవ్వలేదు. అండ్ పైపెచ్చు సుప్రీంకోర్టు ఈ విచారణ చేసిన తర్వాత, ఈ తీర్పు ఇచ్చిన తర్వాత ఇక్కడ మళ్ళీ అధికార పార్టీ వాళ్ళ మీడియా విచ్చల విడిగా పొలిటి రాజకీయాల కోసం దీన్ని వాడుకుంటూ ఉంది. అదిగో జగన్ రెడ్డి దొరికేశారు, జగన్ రెడ్డి కల్తీ చేసేశారు, జగన్ రెడ్డికి ఇంకా తప్పదు, జగన్ రెడ్డికి స్వామి శిక్ష చేసేస్తాడని చెప్పి ఏదో చెబుతూ పోతున్నారు. వాడు ఏఆర్ డైరీ అట, వాడు ఇంకెవరి దగ్గర ఏమంటారు సబ్ కాంట్రాక్ట్ ఇచ్చాడట, వాడు ఇంకెవరి దగ్గర ఉన్నాడట, వాడు ఇక్కడ వీనికి ఇచ్చాడట, వీడు వీనికి ఇచ్చాడట. అరే బాబు, ఎవడు ఎవరి దగ్గర ఏం చేసుకున్నాడు అన్నది కాదు పాయింట్. అసలు తిరుమలకు వచ్చిన తర్వాత దాన్ని టెస్ట్ చేశారా లేదా, టెస్ట్ చేస్తే up to mark up to the mark ఉందా లేదా, ఉంటే లోపలికి పంపించారు, లేకపోతే బయటకు పంపిస్తారు. మరి ఆడెవడైనా కనుక కుట్ర చేశాడా? కుట్ర చేస్తే ఎప్పుడు కుట్ర చేశాడు? ఫస్ట్ ట్యాంకర్ వచ్చింది జూన్ పన్నెండు, చంద్రబాబు గారు సీఎం. నెక్స్ట్ ట్యాంకర్ వచ్చింది ఆ తర్వాత జూలై ఆరు, జూలై పన్నెండు, అప్పుడు మీరే ఉన్నారు అధికారంలో. మరి ఆడు ఎవడైనా కుమ్మక్కయ్యాడా? వాడిని తేల్చండి ఫస్ట్. కుమ్మక్కయ్య కల్తీ లోపలికి పంపించాడా? ఇది అంతా కాకుండా ఏఆర్ డైరీ వాడు ఇంకోడికో ఇచ్చాడు, వాడు ఇంకోడికి ఇచ్చాడు, వాడు ఇంకోడికో ఇచ్చాడు. ఎవడైనా కనుక ఒక కుంభకోణమో లేకపోతే ఇంకేదైనా చేస్తే, అది గత ప్రభుత్వంలో వీళ్ళు ఏమో చేస్తే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని ఎగ్జిక్యూట్ చేస్తారా? ఏమన్నా బుద్ధి ఉందా? పూర్తిగా రాజకీయాల కోసం వాడేసుకుంటూ ఉన్నారు. మరి ఇంకా సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ఏంది, వాళ్ళు ఇచ్చిన గైడ్ లైన్స్ ఏంది, ఈ పొలిటికల్ పెంటను వాళ్ళు ఆపిండేది ఏంటి? ఇంకా సుప్రీంకోర్టు సిట్టుగానే ఎందుకు వీళ్ళే విచారణ చేసేస్తున్నారు కదా. ఆ కల్తీ అయిపోయింది, కల్తీ అయిపోయింది, దొరికిపోయింది, జగన్ దొరికిపోయాడు. అది వీళ్ళ ప్రభుత్వంలోనే ట్యాంకర్ వచ్చాయి, వీళ్ళ ప్రభుత్వంలోనే టెస్ట్ చేశారు, వీళ్ళ ప్రభుత్వంలోనే వెనక్కి పంపించారు, మళ్ళీ వీళ్ళ ముఖ్యమంత్రి కల్తీ జరిగింది అంటాడు. ఏమన్నా విడ్డూరమారా బాబు స్వామి. జనాల నెత్తినొప్పి ఏమన్నా తగ్గుతుందేమో సుప్రీంకోర్టు ఈ విచారణ తర్వాత అనుకున్నాం. ఏం నెత్తినొప్పి తగ్గింది? అదే పొలిటికల్ పెంట చేస్తూ ఉన్నారు. సుప్రీంకోర్టు ఏం ఆపింది? అసలు కల్తీ జరిగిందా లేదన్న తేల్చి ఒక స్పెసిఫిక్ టైం పీరియడ్లోగా మాకు రిపోర్ట్ ఇవ్వాలి, స్టేటస్ రిపోర్ట్ అని చెప్పి సుప్రీంకోర్టు చెప్పాలి కదా. అట్లా కాకుండా ఆడ ఈడ ఐదేళ్ల కిందట పోయి, నాలుగేళ్ల కిందట పోయి, అప్పుడు ఏమన్నా కనుక అప్పుడు ఇచ్చినట్టు అప్పుడు సప్లై చేసిన నెయ్యి ఏమన్నా ఉంటుందా ఇక్కడ? పోనీ అప్పుడు తయారు చేసిన లడ్డు ఏమన్నా ఉంటుందా? మరి దానివల్ల ఏంది ప్రయోజనం? కల్తీ జరిగిందా లేదా తేల్చాలి. అసలు ఇప్పుడు ఇది ఫస్ట్ వీళ్ళు ఏం చేయాలి? చంద్రబాబుకి, పవన్ కళ్యాణ్కి, టీటీడీ ఈవో శ్యామలరావుకి ఒక నలుగురు ఐదు మందికి వాళ్ళ దగ్గర నుంచి విచారణ మొదలెట్టాలి. ఏ ఆధారాలతో చేశారు, అసలు వీళ్ళ మధ్య ఎన్ని ఫోన్ కాల్స్ నడిచాయి అప్పుడు, దీన్ని అసలు యాభై నాలుగు రోజుల తర్వాత ఎందుకు బయట పెట్టారు, ఎందుకు ఇది ఎన్డీడీబీ రిపోర్టుకు పంపించారు, ఇంతవరకు ఎప్పుడు పంపించలేదు కదా. ఇంతకుముందు చంద్రబాబు నాయుడు పదహైదు సార్లు, జగన్ నాయుడు పద్దెనిమిది సార్లు అప్ టు the mark లేదని వెనక్కి పంపించారు కదా. మరి ఇప్పటికైనా అలాగే పంపించినారు కదా. మరి తిరుమలలో టెస్టింగ్ ల్యాబ్ ఉంది కదా, ఆ టెస్టింగ్ ల్యాబ్ ఉంది కదా, లేకపోతే ప్రతిసారి ఎట్లా టెస్ట్ చేస్తున్నారు? ఇవి తేల్చి జనానికి క్లియర్ కట్గా చెప్పాలి సుప్రీంకోర్టు ద్వారా. అది పెట్టేసి పూర్తిగా రాజకీయాల పెంట కోసం వాడేసుకుంటూ ఉంటే, ఇటు సుప్రీంకోర్టుని సిట్ నియమించిన తర్వాత కూడా వీళ్ళే విచారణ చేసి వీళ్ళే తీర్పులు ఇచ్చేస్తూ ఉంటే ఇక సుప్రీంకోర్టు సిట్ ఎందుకు మూసేయండి? సుప్రీంకోర్టు సిట్ ఎందుకు స్వామి, మూసేయండి.
ఏందయ్యా స్వామి, ఏం వ్యవస్థలు, ఏం రాజకీయము, ఏం గైడ్ లైన్స్ ఇస్తారు, ఒక ముక్క అర్థం కాదయ్యా నిజంగా. ఒక ముక్క సీరియస్లీ అర్థం కాదు. వాళ్ళు విచారణ చేయాలి. అట్లీస్ట్ సుప్రీంకోర్టు ఇదంతా చెప్పకపోయినా దీని మీద ఎవ్వరూ కూడా పొలిటికల్ కమెంట్ చేయకూడదు, దీనికి సంబంధించి ఎవరు కూడా నో కమెంట్, ఎవరు దీని మీద మాట్లాడకూడదు అని చెప్పి ఇంకేమైనా గ్యాగ్ ఆర్డర్ అన్నా ఇవ్వాలి. విచారణ సంస్థ విచారణ చేస్తుంది అని చేస్తుంది అని. ఈ ఆరోపణలు చేసిన ముఖ్యమంత్రి ఆధారాలు ఇవ్వడు. జరిగిందంటే ఆ జరిగింది, మీరు అదే అనుకోవాలి. జరిగిందంటే జరిగింది, పిచ్చిగొర్రెలాగా జరిగిందంట జరిగిందంట అని మొరగాలి. ఎట్లా జరుగుతుందంటే ఒక పాయింట్ కూడా. ఇప్పుడు ఇంక ఇప్పుడు సిబిఐ ఇంకొకరు వచ్చి ఏం చేయాలి? ఆ నెయ్యి మూడు వందల ముప్పై కదా, మూడు వందల ఇరవైకి ఎందుకు ఇచ్చారు, వాళ్ళకి ఎంత లాభము, వీడికి ఎవడిచ్చాడు, వాళ్ళ బిజినెస్ వ్యవహారాల్లోకి లోపలికి వెళ్ళాల్సి ఉంటుంది. అట్లాంటప్పుడు ఏమైనా కనుక అగ్రిమెంట్లో ఇటువంటివి ఏమైనా జరిగినాయనుకుంటే అప్పుడు అగ్రిమెంట్ మీద విచారణ చేయాలి, ఏమైనా ఫినాన్షియల్ యాక్టివిటీస్ ఉన్నాయేమో అని. మొత్తం లడ్డు కల్తీ జరిగింది, బీఫ్ కలిపారు, పిగ్ ఫ్యాట్ కలిపారు, కౌ ఫ్యాట్ కలిపారు, వంగు కలిపారు, ఏంది ఇదంతా? ఇదంతా రచ్చ చేయమన్నాడు. అసలు తేల్చాల్సింది కలిపారా లేదా? కలపకపోతే ముఖ్యమంత్రి ఎందుకు అట్లా అన్నాడు, ఉప ముఖ్యమంత్రి ఎందుకు అట్లా అన్నాడు, కలిస్తే బాధ్యులు ఎవరు? ఇది కదా తేల్చాలి. ఏ పాసుబుల మొత్తం పెంట పెంట. మళ్ళీ వీళ్ళే తీర్పులు ఇచ్చే, వీళ్ళే విచారణ ముగిచ్చేసి తీర్పులు ఇచ్చేస్తున్నారు. ఇంకా సుప్రీంకోర్టు కనుక ఎందుకు అది నియమించిన స్వతంత్ర విచారణ కమిటీ ఎందుకు?